సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే మీకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే జూన్ తర్వాత చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు ఉన్న సమస్యలన్నీ మీకు సమస్యపై ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి నక్షత్ర ప్రకారం చూసుకుందాం. మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్లో మనకి మహర్షులు వివరించారు. దీని ప్రకారం చూసుకుంటే మనకి మృగశిర నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం ఉంటుంది, సంపదలు ఉంటుంది, తర్వాత సర్వజన పూజ్యము, అందరి నుంచి గౌరవము, మన్నన ఎన్నో ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఏముండో చాలా రోబస్ట్గా ఉంటారు. ఈ టైంలో మీరు ట్రాన్స్ఫర్లు అయ్యే ఉండే అవకాశం ఉంటుంది, లేదంటే దూర ప్రాంతాలకు వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఉన్న నేటివ్ ప్లేస్ నుంచి దూరం వెళ్ళే వాళ్ళకి అవసరం ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో ఫారినర్స్కి, లేదంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఫారిన్లో ఉండే వాళ్ళకి, ఎన్ఆర్ఐలకి చాలా అనుకూలంగా ఉండే టైం అనేది మనకి గమనించుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజ్యము అంటే ప్రమోషన్స్ వస్తుంది, గౌరవం వస్తుంది, సంపదలు ఉంటుంది, హెల్త్ బాగుంటుంది, సర్వజన పూజ్యము, అందరి నుంచి రెస్పెక్ట్ ఉంటుంది. అయితే వీళ్ళకి భయము, పరవాసము రెండు చూపిస్తుంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. నెక్స్ట్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం ఉంటుంది. తర్వాత పరవాసము, ఫారిన్ అలాంటి వాళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుంది. కానీ వీళ్ళకి ధన నష్టము, మరణము చూపిస్తుంది. అంటే ఇక్కడ ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి మరణం అంటే మనకి తెలుగు సినిమాలలో లాగా కాదండి. ఇక్కడ మీనింగ్ ఏంటంటే మీరు ఇంతకుముందు ఏదైనా కనుక ప్రాజెక్ట్ కానీ పనిని కానీ ఏదైనా టాస్క్ చేస్తూ ఉంటే ఈ టైంలో అవి ఇంతటితో ఆగిపోతాయి, ముందుకు వెళ్లకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని మరణం అంటారు. ఇలా పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండే అవసరం. వీళ్ళకి కొంచెం 50-50గా ఉంది మిగతా నక్షత్రాలతో కంపేర్ చేస్తే. సో ఇది చూశారు కదండి, మీకు 2026 జనరల్గానే ఈ ఇయర్ అంతా అందరికీ కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్ట్స్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. mithuna rashi వాళ్ళకి ఇంకొక స్టెప్ ఎక్కువగా ఉండేసి జూన్ తర్వాత ఇంకా చాలా బాగుండే అవకాశం ఉంటుంది. మీరు ఎవరైనా కనుక పరిహారాలు చేసుకోవాలనుకుంటే శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవటం చాలా ముఖ్యం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ధన ప్రవాహం రావటానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేపించటం, కుబేర పాశుపత అభిషేకం చేయటం.